మనం తినే ప్రతి బియ్యపు గింజ మీద మన పేరు రాసి పెట్టి ఉంటుందంట. అలాగే ఎవరితో మన జీవిత ప్రయాణం ముడిపడి ఉండాలో కూడా ముందే రాసి పెట్టి ఉంటుంది. I hope నా యొక్క చిన్ని మంచి మాట మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇవాల్టి స్పెషల్ హాయ్ భలే భలే టేస్టీగా ఉండే రాగి లడ్డు. ముందుగా మీడియం ఫ్లేమ్ లో 1 కప్ పల్లీలను వేయించుకొని ఆ తర్వాత హాఫ్ కప్ ఫ్లాక్స్ సీడ్స్ ని వేసి ఒక నిమిషం పాటు అలా వేగనిచ్చి కాస్త చిటపటలాడిన తర్వాత 1 కప్ నువ్వులను వేసి జస్ట్ అలా సెగ తగిలిన తర్వాత ప్లేట్లోకి మార్చుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా జస్ట్ అలా కొద్దిగా రంగు మారితే చాలు. ఇప్పుడు అదే కడాయిలోకి 3 to 4 tablespoons గీని వేసి అందులోకి 2 కప్స్ రాగి పిండిని వేసి వీలైనంత వరకు లో ఫ్లేమ్ మీద చిన్నగా కలపండి. ఉండలు ఏమీ లేకుండా పిండి గీలో మంచిగా కలిసేంత వరకు ఇలాగే చిన్నగా లో ఫ్లేమ్ మీద మనం గీని మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని మంచిగా కలుపుకుంటే 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద ఇందులో ఒక మంచి అరోమా వస్తుంది. ఇలా పిండిలో ఒక మంచి అరోమా వచ్చిన తర్వాత ప్లేట్లోకి మార్చుకోండి. అదే ప్యాన్లోకి ఇప్పుడు 1 కప్ వాటర్ని వేసి 1 కప్ బెల్లం, పావు స్పూన్ ఇలైచీ పౌడర్ని వేసి జస్ట్ అలా జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న వాటన్నిటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని రాగి పిండిలోకి వేయండి. ఇప్పుడు రాగి పిండిలోకి మనం వేసిన పౌడర్ మొత్తం బాగా కలిసేలా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత పాకం చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని కలుపుకోండి. పాకం మీరు ఒకేసారి డైరెక్ట్ గా వేయకండి, కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు కట్టుకుంటే రౌండ్ గా లడ్డూలాగా చుట్టుకోవచ్చు. అదే మీరు ఒకేసారి డైరెక్ట్ గా పాకం మొత్తాన్ని వేసేస్తే పిండి పల్చబడిపోయి లడ్డులు చుట్టుకోవడానికి ఇబ్బంది పడతారు. సో అందుకని మీరు జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు చుట్టుకోండి. అంతేనండి, సింపుల్. మన అమ్మమ్మల తాతల కాలం నుంచి వచ్చే ఈ రాగిని అండ్ రాగులతో చేసే ఈ లడ్డుని అస్సలు మిస్ అవ్వకండి. పిల్లలు పెద్దలు వీటిని రెగ్యులర్ గా తీసుకోవడం వలన మన బోన్స్ ఎంతో స్ట్రాంగ్ గా హెల్తీగా ఉంటాయి. At the same time taste కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. బాయ్.